ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ఎందుకు మొదలైంది? ఎలా ముగిసింది? 12 రోజులు ఏం జరిగింది? ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య మొదలైన యుద్ధం యావత్ ప్రపంచాన్ని ఉలిక్కి పడేలా చేసింది. అమెరికా నేరుగా యుద్ధంలోకి దిగడంతో మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీస్తుందా అన్న భయాలు కూడా వచ్చాయి. అయితే చివరికి కథ సుఖాంతమైంది. రెండు దేశాల కాల్పులు విరమించాయి. అసలు యుద్ధం ఎందుకు మొదలైంది? ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు ఇప్పటికిప్పుడు మొదలైనవి కాదు. ఇజ్రాయెల్ దేశం ఏర్పడిన రోజుల్లో ఇరాన్తో మంచి సత్సంబంధాలు కలిగి ఉండేది. ఒకప్పుడు మంచి స్నేహితులుగా ఉన్న ఈ రెండు దేశాలు ఆ తర్వాత శత్రువులుగా మారాయి. తమ శత్రు దేశాలకు ఇరాన్ మద్దతు ఇస్తుందంటూ ఇజ్రాయెల్ ఆరోపిస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే ఇరాన్ యురేనియం శుద్ధి ప్రక్రియను వేగవంతం చేయడం, అణ్వాయుధాల అభివృద్ధిపై అనుమానాలు ఏర్పడటంతో ఇజ్రాయెల్ అలర్ట్ అయింది. ఒకవేళ ఇరాన్ అణ్వాయుధ దేశంగా మారితే తమ అస్తిత్వమే ప్రమాదకరంగా మారుతుందని భావించిన ఇజ్రాయిల్ యుద్ధంలోకి దిగింది. దీన్ని ఇరాన్ కూడా తీవ్రంగా ప్రతిఘటించింది. ఇలా రెండు దేశాల మధ్య యుద్ధం మొదలైంది. యుద్ధం ఎందుకు ఆగింది? మొదటి నుంచి ఇజ్రాయెల్కు మద్దతునిస్తూ వస్తున్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇరాన్ ఎట్టి పరిస్థితుల్లో అణు ఒప్పందం చేసుకోవాల్సిందేనని తేల్చి చెప్పారు. ఇజ్రాయెల్పై దాడులు ఆపకపోతే తీవ్ర చర్యలు తీసుకుంటామని, అందుకు 2 వారాల గడువు ఇస్తున్నట్లు ప్రకటించారు. అయితే అనూహ్యంగా ఈ ప్రకటన చేసిన 2 రోజులకే అమెరికా ఇరాన్పై విరుచుకుపడింది. అత్యంత శక్తివంతమైన B-2 బాంబర్లను ఉపయోగించి ఇరాన్లోని పలు అణు కేంద్రాలపై దాడి చేసింది. దీంతో యుద్ధం మరింత తీవ్ర రూపం దాల్చుతుందని అంతా భావించారు. అయితే ఇదే సమయంలో యుద్ధం ఆపేందుకు డొనాల్డ్ ట్రంప్ రంగంలోకి దిగారు. యుద్ధాన్ని ఆపాలని ఇరు దేశాలను ఒప్పించారు. ఫలితంగా తాత్కాలికంగా యుద్ధ విరమణ ప్రకటన జరిగింది. అయితే ఆ తర్వాత కూడా ఇరు దేశాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడంతో ట్రంప్ తీవ్రంగా స్పందించారు. మొత్తం మీద ప్రస్తుతం యుద్ధం ఆగింది. అందులోనూ ఇరాన్లోని అణు కేంద్రాలన్నీ ధ్వంసమయ్యాయి కాబట్టి ఇక దాడులు చేయాల్సిన అవసరం లేదని ఇజ్రాయెల్ భావించి యుద్ధాన్ని ఆపినట్లు తెలుస్తోంది. ఈ 12 రోజులు ఏం జరిగింది? June 13 Israel operation rising lion ప్రారంభించి ఇరాన్లోని అణు కేంద్రాలు, క్షిపణి అభివృద్ధి స్థావరాలపై దాడులు చేసింది. 6 అణు శాస్త్రవేత్తలు మృతి చెందగా ఇరాన్ ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3తో ప్రతీకారం తీర్చుకుంది. ప్రజలు లక్ష్యంగా రెండు దేశాలు దాడులు. జూన్ 14, 16 ఇరాన్ దాడిలో 3 ఇజ్రాయెల్ పౌరులు మృతి చెందగా 76 మంది గాయపడ్డారు. ఇజ్రాయెల్ ప్రతిదాడుల్లో IRGC intelligence chief Hussein Taib హతమయ్యాడు. టెల్ అవీవ్లతో ఓ భవనం కూలి 9 మంది చనిపోయారు. ఇరాన్ అధికార టీవీ, టెల్ అవీవ్, హైఫా ప్రాంతాలు లక్ష్యంగా మారాయి. జూన్ 17 నుండి 19 ఇరాన్ పేలుళ్లతో దద్దరిల్లింది. టెహ్రాన్ మొసాద్ మిలిటరీ ఇంటెలిజెన్స్ కేంద్రాలపై దాడులు జరిగాయి. ఇజ్రాయిల్ అరాక్, నతాంజ్ అణుకేంద్రాలు, హాస్పిటళ్లను లక్ష్యంగా చేసుకుంది. ఇరాన్ సీనియర్ కమాండర్లు హతమయ్యారు. మృతుల సంఖ్య పెరిగింది. అమెరికా జోక్యం, మిడ్ నైట్ హ్యామర్. జూన్ 22న అమెరికా Operation Midnight Hammer తో నేరుగా యుద్ధంలోకి దిగింది. ఇరాన్లోని 3 అణుశుద్ధి కేంద్రాలపై బాంబులు వేసింది. హర్మూజ్ జలసంధి మూసే అంశాన్ని ఇరాన్ పార్లమెంటు ప్రతిపాదించినా అమలు కాలేదు. ప్రతీకార దాడులు, అమెరికా బేస్లు టార్గెట్. జూన్ 23న ఖతార్లోని అల్ ఉదీద్, ఇరాక్లోని మరో అమెరికా బేస్పై ఇరాన్ క్షిపణి దాడులు చేసింది. టెల్ అవీవ్ మాత్రం ఎవిన్ జైలు, ప్రభుత్వ కేంద్రాలను టార్గెట్ చేసింది. కాల్పుల విరమణ. జూన్ 24న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటనతో ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయని వెల్లడించారు. అయితే దాడులు కొనసాగినట్లు వార్తలు వచ్చాయి. ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు కొనసాగించడంతో ట్రంప్ దీనిపై ఆగ్రహం వ్యక్తం చేయగా నెతన్యాహు సైన్యం వెనక్కి తగ్గినట్లు వార్తలొచ్చాయి. ఇరాన్ అణు కేంద్రాలు నిజంగానే ధ్వంసమయ్యాయా? ఇరాన్లోని అణ్వాయుధ కేంద్రాలు ధ్వంసమయ్యాయని ఇజ్రాయిల్ చెబుతోంది. ఇరాన్ ఒకవేళ మళ్లీ న్యూక్లియర్ ప్రాజెక్టును మొదలు పెట్టాలంటే 15 నుంచి 20 ఏళ్లు పడుతుందని ఇజ్రాయెల్ అంచనాకు వచ్చినట్లు తెలుస్తోంది. ఈ కారణంగానే ఇరాన్పై యుద్ధాన్ని ఆపి ఉండొచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇరాన్ వర్షన్ మాత్రం దీనికి భిన్నంగా ఉంది. తాము శుద్ధి చేసిన 400 కిలోల యురేనియంను ముందుగానే వేరే చోటుకు తరలించామని చెబుతోంది. ఒకవేళ ఇరాన్ చెబుతోంది నిజమే అయితే అణు కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవడానికి 2 నుంచి 3 ఏళ్లు పడుతుందనే వాదనలు వినిపిస్తున్నాయి. మరి దీనిపై ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుందో చూడాలి.